రామచంద్రుడు నిదురలేచాడు. ఆయనకు కోకిల కూతలు, నెమళ్ల క్రేంకారాలు సుప్రభాత గీతికలై మేల్కొల్పులు పాడినాయి. లేచిన వెంటనే ఆలస్యం చేయకుండా తాను చేయవలసిన పనిని లక్ష్మణునకు చెప్పాడు. వెంటనే గంగ దాటాలి. లక్ష్మణుడు ఆ వార్త గుహుడికి చేరవేశాడు. హుటాహుటిన గుహుడప్పుడు దృఢమైనది, చక్కగా అలంకరింపబడినది, సమర్థులైన నడుపువారు కలిగినటువంటిది అయిన నావను రేవులో సిద్ధం చేసి రాముని వద్ద వినమ్రుడై నిలుచున్నాడు. అప్పుడు రాముడు ఆనందంగా, మిత్రమా, మమ్ము ఆవలి ఒడ్డుకు చేర్పించవయ్యా అని పలికాడు. ఇంతలో సుమంత్రుడు వచ్చి, రామా, ఏమీ ఆజ్ఞ అన్నట్లుగా చేతులు మోడ్చి నిలుచున్నాడు. రాముడు తన కుడి చేతితో సుమంత్రుని స్పృశిస్తూ, ఇక నీవు తిరిగి వెళ్ళి రాజును కనిపెట్టుకొని ఉండు అని పలికాడు. అప్పటిదాకా రాముడితో కలిసి ఉన్న సుమంత్రుడు తిరిగి వెళ్ళవలసి వచ్చేటప్పటికీ కరిగి నీరైనాడు. రామా, నీ కష్టాలు చూస్తుంటే రుజుత్వానికి కానీ, బ్రహ్మచర్యానికి కానీ, వేదాధ్యయనమునకు కానీ, మృదుత్వానికి కానీ ఫలం లేదు అనిపిస్తున్నది. నీ కష్టాలు నీవు మాత్రమే భరించగలవయ్యా, అది వేరొకరికి సాధ్యం కాదు. ఈ లోకంలో ఏ ఒక్క పురుషుడి వల్లనూ కూడా కాదు సుమా. మేమెంత దురదృష్టవంతులము! నీకు దూరమై పాపాత్మురాలైన ఆ కైకకు వశులమై ఇక బ్రతుకు ఈడ్చాలి అని పరిపరి విధాలుగా దుఃఖిస్తున్న సుమంత్రుని చూసి రాముడు, సుమంత్ర, ఇన్ని వేల సంవత్సరాల నుండి రాజులు పరిపాలిస్తున్నారు. రాజాజ్ఞ అనుల్లంఘనీయము, అప్రతిహతము కదా. అయినా అడవిలో జీవించవలసినందులకు నేను గాని, సీత గాని, లక్ష్మణుడు గాని ఏమాత్రమూ బాధపడటం లేదు. 14 ఏండ్లు ఎన్నాళ్లలో తిరిగి వస్తాయి చెప్పు? మేము ఇలా వెళ్ళి అలా తిరిగి వస్తాము. అయోధ్యలో మరల మీ అందరితో కలిసి ఆనందంగా కాలం గడపగలము. కావున నీవు విచారింపకము అని పలికి అయోధ్యలో అందరికీ పేరు పేరున తన నమస్కారములు తెలియజేయమన్నాడు రామచంద్రుడు. రామ, నిన్ను విడిచి నేను వెళ్ళలేను, నిన్ను విడిచి ఉండలేనయ్యా. నీ భక్తుడను, నీ భృత్యుడను, మర్యాద కాపాడువాడను, నన్ను విడువకయ్యా. నీతోటే ఉంటాను, నాకు అనుజ్ఞ ఇవ్వు అని సుమంత్రుడు రాముణ్ణి వేడుకుంటున్నాడు. సుమంత్ర, నీవు తిరిగి వెళ్ళకపోతే మా అమ్మ కైకేయికి నేను అరణ్యానికి వెళ్ళాననే నమ్మకం కలిగేది ఎట్లా? అందుకోసమైనా నీవు తిరిగి వెళ్ళాలి అని సుమంత్రుణ్ణి సమాధానపరచినాడు రామచంద్రుడు. గుహుని వైపు తిరిగి, మిత్రమా, మర్రిపాలు తెప్పించవయ్యా, జటాధారిణి కావాలి నేను అని పలికాడు. గుహుడు తెప్పించిన మర్రిపాలు జుట్టుకు తను రాసుకుని తమ్ముడు లక్ష్మణునికి తానే స్వయంగా రాశాడు రాముడు. నారచీరలు కట్టి జటలు ధరించిన సోదరులిరువురు ఋషులలాగా శోభిల్లారు.
మిత్రమా గుహ, సైన్యము, ధనాగారము, దుర్గము ఈ మూడింటి విషయంలో ఏమాత్రము ఏమరపాటు లేకుండా ఉండు. రాజ్యము పరిపాలించుట చాలా కష్టమని పెద్దలు చెబుతున్నారు అని పలికి గుహుని వీడి నావ వద్దకు వెళ్ళాడు రామచంద్రుడు. లక్ష్మణుడు ముందుగా సీతమ్మను ఎక్కించి తాను ఎక్కాడు. ఆ తర్వాత రాముడు నావ ఎక్కి కూర్చున్నాడు. పిదప గుహుడు నావను అవతలి ఒడ్డుకు చేర్చమని ఆజ్ఞాపించాడు. రాముడు నావ ఎక్కిన వెంటనే తన శ్రేయస్సును కోరుతూ నావెక్కేటప్పుడు జపించే మంత్రాన్ని జపించాడు. నావ గంగానది మధ్యకు చేరింది. అప్పుడు సీతమ్మ గంగను ప్రార్థిస్తూ ఆవిడకు మొక్కులు మొక్కుకున్నది. అమ్మా, వనవాసము నుండి క్షేమముగా తిరిగి వచ్చిన పిదప నిన్ను కొలుస్తానమ్మా. నీ సంతోషం కోసం బ్రాహ్మణులకు లక్షల గోవులు, అన్నవస్త్రాలు ఇస్తాను. నియమముతో నీకు ఏమేమి సమర్పించాలో అన్నింటినీ సమర్పించుకుంటాను తల్లి. నీ ఒడ్డున ఉన్న సమస్త దేవతలను పూజించుకుంటాను. ఇలా ఆవిడ మొక్కులు మొక్కుకుంటూ ఉండగానే నావ దక్షిణపు ఒడ్డును చేరుకుంది. రాముడు నావ దిగాడు. మెల్లగా సీతమ్మకు చెయ్యి అందించి సుతారంగా పట్టుకుని దింపాడు. ఆ తరువాత లక్ష్మణుడు కూడా దిగాడు. అది నిర్జన ప్రదేశము. లక్ష్మణుడితో కూడి సీతారాములు నడక మొదలుపెట్టారు. ముందు లక్ష్మణుడు, ఆ వెనక సీతాదేవి. వారిరువురిని కాచుకుంటూ రామచంద్రుడు. సీతమ్మ భద్రంగా రామలక్ష్మణుల మధ్యలో నడవసాగింది. నడుస్తూ మాట్లాడుకుంటున్నారు. వనవాసంలో కష్టాలేమిటో ఇక నుంచి సీతకు బాగా అర్థమవుతాయిలే అని రామయ్య దెప్పి పొడిచాడు. ఈ వనంలో జనులు కానీ, పొలాలు కానీ, తోటలు కానీ ఉండవు. మిట్టపల్లాలు, లోతైన లోయలు ఉంటాయి. అట్లాంటి వనంలోకి సీత ఈనాడు ప్రవేశిస్తున్నది. నడిచి నడిచి బాగా ఆకలి వేస్తున్నది మువ్వురికి. అప్పుడు లక్ష్మణుడు సేకరించి తెచ్చిన ఆహారాన్ని భుజించి రాత్రి విశ్రమించడానికి ఒక చక్కటి చెట్టు మొదలు చూసుకుని దాని క్రిందకు చేరారు. ఆ రాత్రి కీకారణ్యంలో మొదటి రాత్రి వారు మువ్వురికి. సాధారణ మానవుడై జరిగిన విషయాలు తలచుకుని దుఃఖితుడయ్యాడు మరలా రామచంద్రమూర్తి. లక్ష్మణ, నా తల్లి కౌసల్య పూర్వజన్మలో ఏ తల్లి బిడ్డలను విడదీసినదో కదా ఆవిడకు పుత్రవియోగము ప్రాప్తించినది. అంతటి మహాధార్మికుడైన మన తండ్రికి ఈ వయస్సులో ధర్మము అర్థము కంటే కామమే ప్రధానమైనది కదా.
ఈ లోకంలో ఎవడైనా తనకు అత్యంత విధేయుడైన కుమారుడిని ఒక ఆడుదాని మాట మీద విడిచేవాడుంటాడా? ముదిమి వయస్సులో నేను దూరమయ్యానన్న దిగులుతో రాజు మరణిస్తాడు. భరతుడు రాజ్యాన్ని నిష్కంటకంగా ఏలుకుంటాడు. చూడబోతే ఈ కైక నన్ను అడవుల పాలు చేయడానికి, దశరథుడిని చంపటానికి, భరతుడిని రాజు చేయడానికి మన ఇంట చేరినదేమో అని అనిపిస్తున్నది. కైక తనకు కలిగిన ఈ సౌభాగ్యంతో కన్నుమిన్నుగానక కౌసల్యా సుమిత్రలను కష్టపెడుతుందేమో. లక్ష్మణ, నీవు రేపు తెల్లవారగానే తిరిగి అయోధ్యకు వెళ్ళిపో. అనాథ అయిపోయిన నా తల్లిని రక్షించుము. ఇది అమ్మకు దగ్గర ఉండి సేవ చేయవలసిన సమయము. తల్లికి అనంతమైన శోకము కలిగిస్తున్నాను నేను. ఏ ఆడుదీ నా వంటి కొడుకును కనకుండుగాక. వ్యర్థ జన్ముడను నేను. లక్ష్మణ, నేను కోపిస్తే అయోధ్యనేమిటి, సమస్త భూమండలాన్నే స్వాధీనమునర్చుకొనగలను. కానీ ఇది పరాక్రమము చూపే సందర్భము కాదు కదా. ఇలా అంటూ కంటి నిండా నీరు నింపుకొని దైన్యంతో ఇంకా ఏమీ మాట్లాడలేక అలాగే కూర్చుండిపోయాడు రాముడు. విలపిస్తున్న రాముడిని ఓదార్చాడు లక్ష్మణుడు. అన్నా, నీవే ఇలా దిగులు పడితే నేను వదినగారు ఏం కావాలి? నీవు దగ్గర లేకపోతే నేను గాని సీతమ్మ గాని నీటి నుండి బయటకు తీసిన చేపలమైపోతామయ్యా. క్షణకాలము కూడా భూమిపై మనలేము. శత్రు సంహారకుడవైన ఓ రామా, నిన్ను విడిచి నా తల్లి సుమిత్రను గాని, శత్రుఘ్నుని కాని, తండ్రిని కాని, ఆఖరికి అది స్వర్గమైనా కానీ నేను వెళ్ళను. సర్వలోకాలను ఆనందింపచేయువారలలో శ్రేష్ఠుడైన రాముడు తమ్ముడి మాటలతో తేరుకొని మనస్సును దృఢం చేసుకుని వనవాసము పూర్తిగా వించుకున్నటకు సంకల్పించుకున్నాడు. అప్పుడు ఆ అన్నదమ్ములిరువురు పర్వత చర్యలపై నిర్భయంగా సంచరించే రెండు సింహాలలాగా ప్రకాశించారు. రాత్రి గడచి తెల్లవారింది. పక్షుల కిలకిలారావాలు, నెమళ్ల క్రేంకారాలు, అడవి కోడి కూతలతో అరణ్యంలో సందడి సందడిగా ఉన్నది. సీతారాములు నిదురులేచారు. మరల నడక సాగించారు. కొంత దూరం వెళ్ళగానే వారికి పెద్ద పెద్ద జలరాశులు కలుసుకున్న చప్పుడు వినపడింది. ఆ జలతరంగ ఘోషను శ్రద్ధగా ఆలకించారు. వారికి అర్థమయ్యింది, అది గంగా యమునల సంగమ క్షేత్రమని, అతి దగ్గరలోనే ప్రయాగ కలదని. వారు నడుస్తున్న ప్రాంతంలో మనుషులచే విరవబడినట్లుగా కర్రముక్కలు కనపడ్డాయి. తలెత్తి పరికించి చూశారు. దూరంగా ఆకాశంలోకి వెడుతూ పొగ కనపడ్డది. ఉత్సాహంగా నడక సాగించారు. ఒక ఆశ్రమ పరిసర ప్రాంతాలలో తామున్నట్లు గ్రహించారు. అది భరద్వాజ మహర్షి ఆశ్రమము.
ఆశ్రమంలో అడుగుపెట్టగానే ధనుర్ధారులైన వారిని చూసి ఆశ్రమంలోని మృగాలు భయపడ్డాయి. వారు మువ్వురూ శిష్యగణంతో శోభిల్లుతున్న భరద్వాజ మహర్షికి వినయంగా నమస్కారములు చేసి తమను తాము పరిచయం చేసుకున్నారు. మహర్షి, నన్ను రాముడంటారు. దశరథ మహారాజు పుత్రుడను. ఈ కళ్యాణి సీత జనకరాజపుత్రి, అనిందిత నా సహధర్మచారిణి. ఇతడు నా సోదరుడు లక్ష్మణుడు. నా తండ్రి నన్ను అరణ్యములకు పంపగా తనంత తానే నన్ను అనుసరిస్తూ వస్తున్నాడు. మహర్షి, నా తండ్రి ఆజ్ఞ మేరకు మేము అరణ్యవాసము చేస్తూ కందమూల ఫలములు స్వీకరిస్తూ కాలం గడిపెదము అని పలికిన రాముని చూసి, రామా, నీ గురించి అంతా విన్నాను. ఎంతో కాలానికి మా ఆశ్రమానికి వచ్చావు. మా ఆతిథ్యం స్వీకరించు అని మధుర ఫలరసాలతో కూడిన కమ్మని ఆహారం తాపసులు భుజించేది అరణ్యంలో లభ్యమయ్యేవి వారికి అందచేసి వారుండటానికి బస ఏర్పాటు చేశారు భరద్వాజ మహర్షి. మరల రాత్రి రానే వచ్చింది. ఎంతో దూరము నడిచిన అలసట వల్ల సీతారాములు గాఢంగా నిదురించారు. ఆ రాత్రి తెల్లవారిన పిదప రాముడు మహర్షి వద్ద సెలవు తీసుకుని మహర్షి సూచించిన చిత్రకూట పర్వతం వైపు నడక సాగించారు. ఆ పర్వతము మనోహరమై ఉండి క్రూరమృగ బాధలేని తాపసులు నివసించే ప్రాంతము. అక్కడికి 10 క్రోసుల దూరంలో ఉన్నది. అంతకుముందు భరద్వాజుడు తన ఆశ్రమంలోనే వనవాసం పూర్తి చేసుకోమని చెప్పినప్పటికీ అది తమ కోసల ప్రజలు తేలికగా రాదగ్గ ప్రాంతం కావున సున్నితంగా వలదని అనువైన ప్రదేశం చిత్రకూటమని తెలుసుకొని ఆ దిశగా శ్రీరాముని ప్రయాణం సాగింది. చిత్రకూటానికి ప్రయాణమైన సీతారామ లక్ష్మణులకు దారి చూపడానికి వారి వెంట భరద్వాజ మహర్షి కూడా కొంత దూరము ప్రయాణించాడు. రామా, ఈ మార్గంలో నేను చాలాసార్లు చిత్రకూటమునకు వెళ్ళాను. ఇది ఏ విధమైన ఇబ్బందులు కలుగని మార్గము. ఇక్కడ నుండి గంగా యమునల సంగమ ప్రదేశానికి వెళ్ళండి. అక్కడ నుండి పడమటి దిక్కుగా యముననే అనుసరిస్తూ వెళ్ళండి. అలా ప్రయాణించిన తరువాత కాళిందిని తెప్ప నిర్మించుకుని దాటండి. దాటిన పిమ్మట మీకు శ్యామము అనే అతి విశాలమైన మర్రి చెట్టు కనపడుతుంది. ఆ వృక్షాన్ని ఆశ్రయించి అనేక మంది సిద్ధులుంటారు. అక్కడ సీతాదేవి ఆ వృక్షానికి నమస్కరించి కావలసిన కోరికలు కోరవచ్చును. ఆ పెద్ద మర్రి చెట్టు దాటి ముందుకు ఒక క్రోసు దూరము వెళ్ళండి. అక్కడ చక్కటి నీలపు రంగులో ఉండే అడవి కనపడుతుంది. అది మోదుగు చెట్లతోనూ రేగు చెట్లతోనూ వెదురు డొంకలతోనూ కూడి కడు రమణీయంగా ఉంటుంది. ఆ మార్గమే చిత్రకూటమునకు వెళ్ళే మార్గము. ఈ విధంగా మహర్షి మార్గనిర్దేశము చేసి రాముని కోరిక మీద వెనుకకు మరలినాడు.